పెద్దలారా, ఆత్మీయులారా, పేరు పేరున ఆత్మీయులైన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కరిస్తున్నా. ఈరోజు మీ అందరితో కూడా ఈ సమావేశానికి ప్రధాన ఉద్దేశం ఒక 2-3 ముఖ్యమైన అంశాలు తప్పనిసరి పరిస్థితుల్లో మీ దృష్టికి తీసుకురా, మీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడ్డది. 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు మీరే ప్రత్యక్ష సాక్ష్యం, వేరే వాళ్ళు కూడా అవసరం లేదు. ఎక్కువ ప్రతి పాత్రికేయ మిత్రుడు కూడా ప్రత్యక్ష సాక్ష్యం. 5 సంవత్సరాల chandragiri నియోజకవర్గంలో ఒక ప్రశాంతమైన chandragiriగా తయారు చేయడానికి నా మనస వాచ కర్మన నేను ప్రయత్నం చేశానని ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కానీ ఎవరిని కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదన్న విషయాన్ని కూడా మీ ద్వారా నేను గట్టిగా తెలియజేసుకుంటున్నా. చివరికి అంతదాకా ఎందుకే, చంద్రబాబు నాయుడు గారు రాయల చెరువు కట్ట తెగిందన్నప్పుడు, chandragiriకి వచ్చినప్పుడు, రాయల చెరువుకు వచ్చినప్పుడు అతను నమస్కరించి గౌరవించానే తప్ప నేను ఎప్పుడు కూడా అగౌరవపరిచేలా వ్యవహరించలేదని కూడా చెప్తున్నాను. లోకేష్ గారు chandragiriలో 6 రోజులు పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్రలో కూడా చిన్న ఇబ్బంది వచ్చిందని లోకేష్ గారు గుండె మీద చేసుకొని చెప్పండి, గౌరవంగా హుందాగా వ్యవహరించిన వ్యక్తిని నేను అని ధైర్యంగా కూడా చెప్తున్నా. నీకు అందరం కూడా నీకు అధికారం లేనప్పుడు, మేము అపోజిషన్లో, నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు నీ వ్యాపారాల నుంచి, నీ నుంచి అన్ని రకాలుగా మేము మేలు చేసామని కూడా చెప్తున్నా. ఒక కేసు ఏ రోజైనా పెట్టుంటే ఒక డిఎస్పీని సీఐని చెప్పమని చెప్పండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి 5 సంవత్సరాలు నానిగారి పైన కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పైన ఒక కేసు పెట్టించుంటే చెప్పమని చెప్పండి. ఒకరోజు జైలు స్టేషన్ పిలిపించుంటే చెప్పమని చెప్పండి. ఒకరోజు అరెస్ట్ చేస్తుంటే చెప్పమని చెప్పండి. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో 2014 నుంచి 2019 వరకు నా మీద 88 కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు. కడప సెంట్రల్ జైల్లో నన్ను విపరీతంగా కొట్టారు, తమిళనాడు తీసుకెళ్ళి నన్ను కొట్టారు. అపోజిషన్లో పోరాటాలు చేసినటువంటి వాళ్ళం మేము. అపోజిషన్లో ఆప్యాయతగా, ఆత్మీయతగా, మాతో చాలా అనుబంధంగా పెద్దిరెడ్డి గారితో కావచ్చు, అప్పుడప్పుడు నాతో కావచ్చు, నువ్వు అనుబంధంగా ఆత్మీయతగా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ నీకు ఏ చిన్న లోటు లేకుండా, ఏ చిన్న ఇబ్బందులు రాకుండా, నీకు నీ కుటుంబానికి నీ వ్యాపారాలకు ఇబ్బంది రాకుండా పెద్దిరెడ్డి గారిని పూర్తి స్థాయిలో అవసరం ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా వాడుకున్న వ్యక్తివి నువ్వు కాదని అడుగుతున్నా. నేను వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా. అతని సమక్షంలో డిఎంజీ గారికి ఫోన్ చేసి చెప్పా, అతను వింటున్నా కానీ. అంటే ఈరోజు 5 సంవత్సరాలు మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా వ్యవహరించావు.
ఈరోజు చేతికి అధికారం వచ్చిన తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విలన్గా చూపించి నువ్వు పదవులు పొందాలనుకుంటున్నావు. సరే, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందంటారు, ఇంత పెద్ద విజనరీ అంటారు చంద్రబాబు గారు, లోకేష్ గారు. చివరికి వాళ్ళ పరిస్థితి ఎలా అయిందంటే అంత విజనరీ, అంత గొప్ప దూరదృష్టి కలిగిన వాళ్ళు 5 సంవత్సరాలు నాని అనే వ్యక్తి, నాని గారు అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీతో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశాడు, అన్ని రకాలుగా బాగుపడ్డాడు, అన్ని రకాలుగా బాగున్నాడు. ఇతను పోరాటం చేయడం ఏందని ఒక క్షణం ఆలోచించే స్థితిలో లేని అమాయకులుగా ఉన్నారు.